అతిమధురము. దీని శాస్త్రీయ నామం Glycyrrhiza glabra. దీనిని ఆయుర్వేదంలో యష్టి మధుకము అని కూడా పిలుస్తారు. అయితే ఈ మూలికతో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పది ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా పొత్తి కడుపు దగ్గర ద్రవం పేరుకుపోవడం వల్ల వచ్చే అసిటిస్తో బాధపడేవారు అతిమధురం పొడిని సొంటి కషాయంలో కలిపి తీసుకుంటే ఆ సమస్య తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా మైగ్రేన్ తలనొప్పి, పాండురోగముతో బాధపడేవారు అతిమధురము పొడిని తేనెతో కలిపి తీసుకుంటే వాటి నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇక రక్తపు వాంతులతో బాధపడేవాళ్లు అతిమధురము, చందనములను పాలతో ఉడికించి త్రాగినచో రక్తపు వాంతులు తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా హార్ట్ ప్రాబ్లమ్స్తో బాధపడేవాళ్లు అతిమధురము పొడి, కటుక రోహిణి పొడి రెండింటినీ కలిపి అందులో పంచదార కలిపి తీసుకుంటే హార్ట్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ అవుతాయి. ఇక గర్భిణీ స్త్రీలు గుమ్మడి వేరు, అతిమధురము పొడి రెండింటినీ పాలతో ఉడికించి పంచదారతో కలిపి తీసుకుంటే గర్భంలో శిశువు ఎదుగుదల బాగుంటుంది. ఇంకా బ్లోటింగ్తో బాధపడేవారు ద్రాక్ష, అతిమధురము రెండింటినీ కలిపి కషాయం చేసి దాంట్లో కొంచెం పాలు కలిపి తాగితే Bloating నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇక గాయాలైనప్పుడు అతిమధురము పొడిలో తేనె, నెయ్యి కలిపి గాయాలపై అప్లై చేస్తే అవి త్వరగా మానిపోతాయి. అయితే అతిమధురము ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగించినప్పటికీ దీనిని ఉపయోగించే ముందు ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకోవడం తప్పనిసరి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇప్పుడే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.